నారద కేశవుని పూజించిన వాళ్ళకి బ్రహ్మ విద్య కొరకు బ్రహ్మదేవుడు ఉపదేశం చేస్తాడు. అంటే మన నారద ఘాట్ అంటే సూక్ష్మ రూపంలో వరుణఘాట్ దగ్గర ఉంది, కానీ దానికి పెద్దగా మనకి నారద ఘాట్ అంటే మనకి ఘాట్ అనే పేరు లేదు పురాణంలో, తీర్థము అంటే మనకు ఉన్నటువంటి ఇప్పుడు ఘాట్లు ఉన్నాయి కదా, ఈ ఘాట్లన్నీ కూడా తీర్థాలు ఒకప్పుడు. అంటే గంగమ్మ దగ్గరే కొంచెం కొంచెం ప్రదేశంలో ఒక్కొక్కరు ఉండి స్నానం చేస్తాడు. అంటే నారదుడు కొన్ని రోజులు అక్కడ ఉండి స్నానం చేస్తాడు. ఆ గంగ ఒడ్డున కాబట్టి అది నారద తీర్థంగా మారింది. ఓకే, అయితే ఈ నారద తీర్థం మందు నారద కేశవుని పూజించిన బ్రహ్మ విద్య మనకి బోధపడుతుంది. ఎందుకంటే సాక్షాత్తు ఆయన యొక్క మానస పుత్రుడు నారదుడు, పుట్టుకతోనే బ్రహ్మజ్ఞానాన్ని పొందినవాడు. అలాగే అనగా కేశవుడు విష్ణుమూర్తి నారద మహర్షిగా చూసారు ఎవరైనా నారద కేశవుని? ఎవరికి చూపిదావు
నా తీర్థం
చెప్తాను.
స్నానం చేసినాం అంతేనా? నా తీర్థం స్నానం చేసినాం.
అసలు ఎక్కడున్నాడో తెలుసా పోనీ మీకు? చంద్రకళ వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా, ఆ ఇంట్లో మొదటి రూమ్లోనే ఉంటాడు ఆయన. అర్థమైందా? ఆ లోపల తాళం వేసి ఉంటుంది, ఆ లోపల ఉండే ఆయనే నారద కేశవుడు.
వినాయక చవితి రోజు వినాయకుని చేస్తాను.
అంటే అనగా కేశవుడు నారద మహర్షిగా బ్రహ్మ విద్య ఉపదేశము చేసిన ప్రదేశము తన శిష్యుని కోసము మహావిష్ణువు మరి యొక్క అవతారము నారద కేశవుడిగా వచ్చాడు. అంటే ఈ నారద కేశవుడిగా ఉన్నటువంటి ఆయన మనకున్నటువంటి కాశీలో 108 విష్ణువులలో ఒక విష్ణువు. అయితే ఎవరు ఈ నారద కేశవుని పూజిస్తారో వారు ఎప్పటికీ ప్రకృతి పురుషులైనటువంటి పురుషుల యందు వీర్యకణంగా మారి మళ్ళా జన్మని ఎత్తరట. ఓకేనా? ఇప్పుడు అక్కడ ఉంది కాబట్టి చంద్రకళ ఆ స్థాయికి వెళ్ళింది. నేను వచ్చినప్పుడే చూస్తున్నాను, ఓ ఈమె చిన్న వయసు ఉన్నది, ఈమె ఏమి అంటే భగవంతుడి యందు సాధన లేదు, కానీ కాశీలో అణువణువు తెలుసు ఆవిడకి. అర్థమైందా? ఇవన్నీ తెలుసు. కానీ అంటే ఒకరు ఇప్పుడు నేను చూడండి, నేను కొన్ని మంత్రాలు చదవను, అందులో ఉన్న అర్థాలు పట్టుకుంటాను. నాకు మీరు ఏదైనా శ్లోకం చెప్పండి అంటే రాదు నా దగ్గర, ఎందుకంటే నేర్చుకొని చెప్పాలి మళ్ళీ. ఆ శ్లోకాన్ని ఒకటి రెండు సార్లు చదువుతాను కానీ ధారాళంగా రాగాయుక్తంగా నేను చెప్పను, ఎందుకంటే దానిలో ఉన్న సూక్ష్మాన్ని పట్టుకుంటాను. అలాగే అక్కడ ఆవిడ నేను వెళ్ళినప్పుడు అనుకున్నాను, ఇక్కడ నారద కేశవుడు ఉన్నాడు, అందుకనే నారదుడు అలాగా ఈయన తిరుగుతూ ఉన్నాడు. అర్థమైందా? ఇక్కడ చాలా ఉంటాయి, అవన్నీ గమనించుకోవాలి మనం. అయితే ప్రకృతిలో ఎవరు మనకున్నట్టు ఎవరు ఈ నారద కేశవుని పూజిస్తారో వారు ఎప్పటికీ మళ్ళా జన్మని ఎత్తరట. అంటే బ్రహ్మజ్ఞానం వచ్చేస్తుంది వాళ్ళకి. సో బ్రహ్మజ్ఞానం వచ్చేస్తే ఇందాక మనకు అనుకున్నట్టు ఏది మంచో ఏది చెడో పట్టుకుంటాం మనం, అన్నీ ఈశ్వరుడికి వదిలేస్తాం. మంచిని పట్టుకోండి, చెడుని పట్టుకోండి, కానీ అవి రెండు ఈశ్వరుడికి ఇచ్చేవాళ్ళు.
ఎందుకంటే ఎంతో మంది వస్తారు, మహర్షులు వస్తారు, వాళ్ళు ఏదో చేస్తారు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు మనమే అనుకున్న వేదవ్యాస మహర్షి కాశీ వచ్చాడు, ఆయన శపించబడ్డాడు. కాశీ వచ్చి ఏమి పుణ్యం పుచ్చుకున్నాడో, ఏమి శపించి శాపం వచ్చిందో అవి రెండు వాళ్ళిద్దరికీ వదిలేస్తారు. కాబట్టి అందుకే ఆయనకు మోక్షం, ఆయనకు అనగా మరి ఒక సందర్భంలో నారద మహర్షి కాశీ వచ్చి, అంటే ఇక్కడ చాలా సందర్భాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం, ఒకరోజు కింద చెప్పుకున్నాం, ఒకరోజు ఎక్కడో ఏదో మాట్లాడుకుంటూ ఉంటాం. అలాగే నారద మహర్షి మనకి ఇది పాండవులు ఉన్న సమయంలో జరిగింది. పాండవులు వనవాసం చేస్తూ కాశీ వచ్చిన సమయంలో ఈ యొక్క నారద మహర్షి కూడా కాశీ వస్తారు. అంటే కొన్ని ఉపదేశాలు ధర్మరాజుకు చెప్పడానికి వచ్చినప్పుడు ఆ యొక్క నారద ఘాట్ దగ్గర ఆయన స్నానం చేయకుండా వెళ్తాడట. అప్పుడు గంగమ్మ పిలిచి మరీ అడుగుతుందంట, ఏమి నారద, గొప్ప గొప్ప మహానుభావులు వచ్చి నాలో స్నానం చేస్తారు, నువ్వు వచ్చి కూడా స్నానం చేయకుండా పడుకున్నావంటే, అప్పుడు అమ్మ నీ గాలి తగిలితే చాలదా, నేను మళ్ళా స్నానం చేయాలా అని అంటాడట. కానీ దీనికి ఆవిడ కోపం వచ్చి నారద ఘాట్లో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళకి అపనిందలు వస్తాయి, చేయకూడదట. అంటే చెయ్యవచ్చు, కానీ అపనిందలు తట్టుకొని కృష్ణుడిలాగా గొప్ప స్థాయిని పొందేవాడు ఉంటే చెయ్యాలి. అర్థమైందా? అంటే ఇక్కడ ఇంకొక అర్థం ఏంటంటే, గంగా నారదుడు అత్త మేనల్లుడు, మేనత్త మేనల్లుడు వరస అన్నమాట. అంటే విష్ణుమూర్తి పాదాల వద్ద ఉన్నటువంటి గంగమ్మ అంటే విష్ణుమూర్తికి కూతురు లాంటిది, మన బ్రహ్మ కొడుకు అంటే బ్రహ్మ ఈయన కాబట్టి మేనత్త. అంటే మనకి మేనత్త మేనమామలు ఏం చేస్తారంటే క్షమించాలి అంటే కొంచెం సరదాగా సరసంగా మాట్లాడతారు. అంటే బావమరిది బతుకు కోరుతాడని. కానీ ఒక్కోసారి తప్పు చేస్తున్న భావన కూడా మందలిస్తాడు. ఏం బావగారండి మీరు చెప్తుంటే వినట్లేదు, మీరు ఇట్లా పోవాలి, ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి అంటాడు. అంటే అలాంటప్పుడు వీడు ఎందుకు నా మీద కోపడుతున్నాడు అనుకుంటే ఇబ్బంది. అలాగా అంటే మనకి మూడు భాగాలు భావమరుదులు మేలు కోరుతారు. ఒక్కొక్కసారి మన విపత్తులు కూడా కోరుతారు. అందుకే చూడండి, అంటే దీని ఇంకా చాలా ఉన్నాయి దీని విశ్లేషణ. మనకి ఎవరైనా చనిపోయారనుకోండి ఒక ఇంట్లో, వాళ్ళు చనిపోయిన వాళ్ళకి ఆపోజిట్ అంటే మేనమామ తరపు వాళ్ళు, పుట్టింటి తరపు వాళ్ళు బట్టలు పెట్టాలి అంటారు. అవునా? ఎందుకంటే అంటే నేను చిన్నప్పుడు ఇది అడిగేవాడిని, ఎందుకు ఇలా జరుగుతుందంటే, అంటే దీని అర్థం ఏంటంటే మన ఒక ఇంట్లో కొంచెం మనకు ఆపద వచ్చిందనుకోండి, మనకి అబ్బో అంటే వియ్యంకుల ఇంట్లో వాళ్ళట వచ్చి అయ్యో వీళ్ళకి ఆపద కలిగింది అని వాళ్ళు కూడా సానుభూతి ప్రకటించాలట. కానీ కొంతమంది అంటే వేరే ఒకరుంటారు, వాళ్ళు మంచిగా జరిగింది అనుకుంటారు. అర్థమైందా?